अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। बड़ी खुशी व मसर्रत के साथ हमको इस बात की इत्तला मिली है कि तमाम आंध्र प्रदेश के अंदर तमाम मसाजिद को जो वक्फ बोर्ड के अंदर शामिल हैं, तमाम लोगों को, तमाम मस्जिदों को बारह महीनों की तनख्वाह रुकी हुई थी। अल्हम्दुलिल्लाह आज वो तमाम मसाजिद को बारह महीनों की तनख्वाह मिल गई है। इसके वजह से हम सी एम सार को और हमारे कदरी एम एल ए साहब को हम शुक्रगुजार करते हैं और उनको हम खुशी और मुसर्रत के साथ हम उनका शुक्रगुजार करते हैं। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
సలాం అలైకుం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి మౌజన్లకు ఇమాములకు పన్నెండు నెలల జీతము ఒక్క లక్ష ఎనభై వేల రూపాయలు ఇవ్వడము సాధ్యం కాని పని. అయినా ఈరోజు మన ప్రభుత్వం అందరికీ సహ సహకారాలతో తొంభై కోట్ల రూపాయలు రాష్ట్రము మౌజన్లకు ఇమాములకు ఇవ్వడము చాలా గర్వకారణం. అయితే ఈరోజు ఈ కృషి మన కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు ఈ కృషి చేయడము మన అందరికీ గర్వకారణం. అయితే మన ఎన్ఎండి ఫారూక్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
Thank you C M sir.
Thank you C M sir.
Thank you.
Thank you Kandikunta.
ఈ రోజున చెప్పిన మాట నిలబెట్టుకున్న మన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో అయితే ఏదైతే మైనార్టీలకు, ఇమాములకు, మౌజీన్లకు అయితేనేమి జీతాలు అనేది ఏదైతే చెప్పిందో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా ఈ రోజున ఇంత పెద్ద ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మైనార్టీలను దృష్టిలో పెట్టుకొని ఎంతో పెద్ద ఎత్తున దాదాపు తొంభై కోట్లు ఇమాములు మౌజీన్లకు జీతాలు విడుదల చేయడం అనేది చాలా గర్వకారణం, మేమందరూ హర్షిస్తున్నాం. అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున మైనార్టీ పక్షపాతి అయినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళంతా మైనార్టీల తోడు నీడు ఎల్లప్పుడూ ఉండాలా. అదే అందులో భాగంగానే మన కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు కూడా ఈ మైనార్టీల పైన ఎంతో అభిప్రాయము పెట్టి ప్రేమ అనురాగాలతో ఆయన కూడా ఎంతో మైనార్టీ సంక్షేమం కోసం ఎంతో కృషి చేస్తున్నాడు. ఎందుకంటే ఇది ఆషామాషా విషయం కాదు. దాదాపు ఒక సంవత్సరం జీతము ఇమాములు మోజీలకు పడిందంటే సో సంతోషం, వీళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఈరోజు. అదేవిధంగా మా కుమ్మరవాండ్లపల్లి గ్రామ పంచాయతీలో దాదాపు నాలుగైదు మసీదులు ఉంటే రెండు మసీదులకే వీళ్ళు ప్రపోజ్ చేసినారు, రెండు మసీదులకు వచ్చింది. మిగతా వాళ్ళు కూడా చేసింటే కూడా వాళ్ళు కూడా మంచిదే, బాగుండు. సో మున్ముందు కూడా వాళ్ళకు కూడా ఏదన్నా ఉంటే కూడా అవకాశం ఉంటే కూడా వాళ్ళను కూడా ఈ ఇమాములు మౌజీన్లు కూడా జీతాల కోసం అప్లై చేసుకోమని తెలుపుతాం. అందులో భాగంగానే మనము ఇంత పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున పరిపాలన చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఏకైక తెలుగుదేశం పార్టీ, అది నారా చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమవుతుంది. సో మీరందరూ కూడా ఈ మైనార్టీలు కూడా ఎప్పటికైనా కానీ ఏ ఏ ప్రభుత్వం మంచి పనులు చేస్తుంది అనేది మీరు కూడా ఆలోచన చేసి ఈ ప్రభుత్వాన్ని మనమందరం ఆదరించాలా. మనమందరం కూడా ఏదైతే మన చెప్పిన మాట నిలబెట్టుకున్నాడో ఆ ఆయనకు మనము కూడా తోడుండి, సో అందులో భాగంగా దీని వెనకాల మన మన ఎమ్మెల్యే గారి కృషి కూడా చాలా ఉంది. సో ఎమ్మెల్యే గారికి మన గ్రామం పంచాయతీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా సీఎం సార్ కూడా ధన్యవాదాలు తెలుపుకొని సెలవు సెలవు. జై హింద్.